ఆర్గనైజేషన్. సో వాళ్ళ ఎన్నికలలో కూడా ఎప్పుడు కూడా కూడా వాళ్ళు ఆ పిఆర్టీ అభ్యర్థులు నిల్చోవటము, అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఉపాధ్యాయ సంఘాల అభ్యర్థులు నిల్చోవడం చాలా స్పష్టంగా జరుగుతుంది. సో దానికి సంబంధించినటువంటి కూడా మన ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఉపాధ్యాయ సంఘాలకు కూడా శ్రీపాల్ రెడ్డి గారు గెలవడం జరిగింది. అదేవిధంగా పట్టభద్రుల ఎన్నికలు కూడా అది అదే హైదరాబాద్ సంబంధించింది, హైదరాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ కూడా అదేవిధంగా వాళ్ళు అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా అభ్యర్థిని అధికారికంగా ఎక్కడ కూడా నిలబెట్టలేదు. చాలా స్పష్టంగా చూసాం మనం కూడా. సో ఇవాళ ఉన్నటువంటి మరి ఈ రోజు ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇప్పటి వరకు నాకున్న సమాచారం ఏంటంటే తొలి రౌండ్ అంటే ఒక రౌండ్ మొత్తం పదకొండు రౌండ్లు మొత్తం ఒకసారి పూర్తయింది. మొదటి ప్రియారిటీ ఓటు మొత్తం పూర్తయింది తెలిసింది. ఒక స్వల్పంగా ఒక ఐదు వేల ఓట్ల మెజార్టీ తోటి మరి ఆ బీజేపీ అభ్యర్థి ఉన్నట్టుగా సమాచారం వచ్చింది. ఇది కూడా ఏంటంటే ఇప్పుడు రెండో ప్రాధాన్యత ఓట్లు, ఎందుకంటే దాదాపు దీంట్లో కూడా అండి ఆ మొత్తం రెండు లక్షల యాభై రెండు వేల వంద ఓట్లు పోలేనండి కరీంనగర్ పట్టభద్రులకు సంబంధించింది. దీంట్లో సుమారుగా ఇరవై ఎనిమిది వేల పైచిలుకు ఓట్లు చల్లని ఓట్లాగా ఉన్నాయి. మరి రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఓట్లల్లో ఒక లక్ష పన్నెండు వేల ఒక ఓటు వచ్చిన అభ్యర్థిని గెలిపించినట్టుగా భావిస్తారు. సో మొదటి ప్రాధాన్యతకి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకాశం లేదు. నేను కూడా గతంలో చాలా సార్లు కూడా కౌంటింగ్ ఏజెంట్ చేశాను నేను నల్గొండలో కనుక. సో ఇక్కడ ఏంటంటే చాలా వరకు రెండో ప్రాధాన్యత ఓట్లతో గెలవడానికి అవకాశం ఉంటుంది. మొదటి ప్రాధాన్యత పట్టభద్రుల్లో గెలవడం అనేది మాక్సిమం అసంభవం. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నటువంటి సమాచారం, మనకు వచ్చిన సమాచారం చూస్తే కూడా మొదటి ప్రాధాన్యత వచ్చినటువంటి మరి అంజిరెడ్డి గారు కూడా ఒక డెబ్బై రెండు వేలు ఆ రేంజ్ లోనే ఉన్నారు, డెబ్బై రెండు డెబ్బై మూడు వేలు ఇప్పుడే జస్ట్ రిజల్ట్ రిజల్ట్ వచ్చింది కాబట్టి. సో ఇవన్నీ లక్ష ఇరవై నాలుగు వేల ఓట్లకు అంటే లక్ష పన్నెండు వేల ఓట్లు అంటే ఇంకా చాలా నలభై వేల ఓట్లు రావాల్సి వస్తుంది ఆల్మోస్ట్. సో రెండో ప్రాధాన్యత ఓట్లు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకంటే మరి ఎలిమినేషన్ ప్రక్రియ కింద నుంచి ఎవరికైతే తక్కువ ఓట్లు వచ్చినాయో ఈ నిల్చున్న వాటి నుంచి ఎలిమినేషన్ ప్రక్రియ కింద నుంచి స్టార్ట్ అవుతుందో అట్లా ఒకటి ఒకటి. ఇది మా బార్ కౌన్సిల్ ఎన్నికలు కూడా ఇదే సిస్టమ్ ఉంటాయి. అంటే ప్రాధాన్యత ఓటు క్రమం అనమాట. బార్ కౌన్సిల్ ఎన్నికలు కానీ ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ ఈ టైప్ లోనే ఉంటాయి. సో దీంట్లో కూడా ఏంటంటే కింద నుంచి ప్రాధాన్యత క్రమం వేసుకుంటాం. ఇక్కడ మాకు రావడానికి మాక్సిమం అవకాశం ఉంది. ఎందుకంటే రెండో ప్రధాన ఓట్లకు కూడా మేము, ఎందుకంటే మొదట ఒక ఐదు రౌండ్ల వరకు కూడా అంజిరెడ్డి గారు వచ్చినటువంటి స్పీడ్ తర్వాత మళ్ళీ ఆ కాంగ్రెస్ అభ్యర్థి నరేంద్ర రెడ్డి గారు కూడా మళ్ళీ ఆ తర్వాత ఆయన మెజార్టీని తగ్గించగలిగారు. మొదటి చాలా వరకు చూసినప్పుడు చాలా స్పీడ్ ఉండే, కానీ లాస్ట్ వచ్చే వరకు నా ఐదో రౌండ్ వరకు ఏడు వేల నూట నలభై రెండు ఓట్ల మెజార్టీ ఉంది మరి ఏది అంజిరెడ్డి గారికి బీజేపీ అభ్యర్థి. కానీ లాస్ట్ కు మొత్తం పదకొండు రౌండ్లు అయిపోయే లోపల ఐదు వేల పై ఐదు వేల జస్ట్ ఐదు వేల పై చిలుకు కాడికి వచ్చింది. సో రెండో ప్రాధాన్యత ఓటు అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. రెండో ప్రాధాన్యత ఓట్లతో కూడా మాకు అవకాశం ఉంటుంది. దీన్ని ఏంటంటే ఇది ఒక వాస్తవంగా చెప్పాలంటే ఇది ఉపాధ్యాయులకు సంబంధించింది కానీ పట్టభద్రులకు సంబంధించింది కానీ ఎక్కడ కూడా జనరల్ గా జరుగుతూ ఉంటాయి వల్ల దీనికి కూడా మాకు కూడా దీంట్లో అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా అయిపోలేదు, రెండో ప్రాధాన్యత ఓట్లు కూడా పట్టభద్రులది ఉన్నది, దాన్ని కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏంటంటే దీంట్లో మనం ఉపాధ్యాయుల దాంట్లో కానీ పట్టభద్రుల ఎన్నికల దాన్ని కానీ మాక్సిమం మనం గమనించాల్సింది ఏంటంటే అండి, చల్లని ఓట్లు ఎక్కువ ఉన్నాయి. ఈ చల్లని ఓట్లు అనేది కూడా మరి అధికారులు వీళ్ళకు అవేర్నెస్ కల్పించడంలో కూడా కొంత ఫెయిల్ గా అర్థమవుతుంది. నిల్చున్న అభ్యర్థులు కూడా వాళ్ళు కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలకు ఎవరైతే గ్రాడ్యుయేట్స్ అయినా కూడా ఓటు వేయాలని తెలవాలని ఏం లేదు కదా, ఎందుకంటే వాళ్ళు ఎలా వేయాలని తెలిసి సరిపోతుంది దానికి. సో వాళ్ళకి తెలియని విషయం చాలా వరకు చాలా స్పష్టంగా చూసాం. మేము గతంలో ఉన్నప్పుడు కూడా ఎలా ఓటేయాలని కూడా చెప్పారు. చాలా మంది కూడా తెలియక ఎట్లా ఉంటున్నారంటే వాళ్ళు సర్కిల్ పెట్టడము, లేదా టిక్కులు పెట్టడము, మరి వాళ్ళ పేరు రాయటం, వాళ్ళ వాళ్ళ పేరు రాయటం, లేకపోతే అభ్యర్థి పేరు రాయటము, లేదా సిగ్నేచర్ సంతకాలు చేయటము, లేదా కామెంట్ చేయటం, ఇట్లా రకరకాల ఒకటి ఓఎన్ని వన్ అని రాయటం, లేకపోతే ఒకటి అని తెలుగులో రాయటం, ఇట్లా రకరకాలుగా జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా అవి ఓట్లని ఇన్వాలిడ్ కింద లెక్కేస్తారు. వాళ్ళకి ఏంటంటే వన్ ఇట్లా ఒకటేయాలంతే, రెండు, కొంతమంది ఒకటానికి కాకుండా రెండు మూడు అట్టా కూడా చల్లని ఓట్లు ఉంటాయి. సో మరి ఇవి ఇరవై ఎనిమిది వేల ఓట్లు అంటే మరి మామూలు మాట అంటే ఇవి గెలుపు ఓటములు నిర్ణయించేటువంటి ఓట్లు. మరి వాళ్ళ ఎవరు ఓట్లు పోయినది కూడా మనకు అర్థం కాని పరిస్థితి. అది కూడా మనం అధికారులు కానీ ప్రజలు కానీ నిల్చున్న అభ్యర్థులు కానీ మరి అందరూ కూడా దానికి అవేర్నెస్ కల్పించాలి. ఎందుకంటే ఓట్లు పెరుగుతూ వస్తున్నాయి. కొత్త కొత్తగా వచ్చినటువంటి పట్టభద్రులు మూడు సంవత్సరాలు డిగ్రీ అయిపోయిన వాళ్ళు ఎవరైనా కూడా ఆయా సంబంధ నియోజకవర్గాల్లో మనం నమోదు చేసుకోవచ్చు. ఆధార్ కార్డు వాళ్ళకు ఉన్నటువంటి ఆధార్ కార్డు బేస్ చేసుకొని మా ఖమ్మంలో అప్పుడు ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రులు జరిగినప్పుడు కూడా మేము చేయించాము దగ్గరుండి. సో చేయించేటప్పుడు అట్ the same time ఏంటంటే వాళ్ళకి అవగాహన కల్పించాల్సిన అవసరం కూడా ఉంది. మన ఊరికి ఓటు చేపించేసి ఇంటికి పోతే వాళ్ళకి తెలియక ఓటు వేసేటప్పుడు వాళ్ళు ఎవరి నుంచి వచ్చేసి కంగారులు అట్లా వేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం జాగ్రత్త చూడాలి. దీన్ని దీన్ని రాజకీయాలు అయితే దీనికి సంబంధించిన రాజకీయాలు అంత చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది పట్టభద్రులకు సంబంధించింది, ఉపాధ్యాయులకు సంబంధించింది కాబట్టి ఇవన్నీ ఒక హుందాతనం కంటే ఎగువ సభకు అసెంబ్లీలో ఉన్నటువంటి భారతదేశంలో ఓన్లీ ఆరు రాష్ట్రాలకు మాత్రమే ఎమ్మెల్సీలు ఉన్నాయి. ఇతర రాష్ట్రాలకు ఎక్కడ లేవు. తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ అంటే కొన్ని రాష్ట్రాలకే ఉన్నాయి. మొత్తం ఎక్కడ దేశం మొత్తం లేవు. ఇట్లాంటి మన తెలంగాణలో కూడా ఉన్నాయి. సో దీన్ని మనము ఖచ్చితంగా ప్రజలకు అవగాహన కల్పి
అంటే అంటే మొత్తం మీద రెండో ప్రాధాన్యత ఓట్లు కీలకం కాబట్టి మీరు ఆశాభావంతో ఉన్నారంటారా?
ఆ ఉన్నది ఉన్నదండి మేడం. ఎందుకంటే రెండో ప్రధాన ఓట్లు అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. ఎందుకంటే మనం ఇప్పుడు మనం ఇప్పుడే కామెంట్ చేస్తే తొందరపడి మాట్లాడటం అవుతుంది. ఎందుకంటే లైవ్ లో నడుస్తున్నాయి అవతల ఓట్లు. ఇప్పుడు జస్ట్ ఒక ఐదు పది నిమిషాల కిందటనే మొదటి రౌండ్ పూర్తయినట్టుగా మనకు సమాచారం ఉంది కాబట్టి ఒక్కొక్క రౌండ్ లెక్క పెట్టడానికి కూడా చాలా టైం పడుతుందండి. ఎందుకంటే గతంలో నేను చాలా సార్లు కౌంటింగ్ ఏజెంట్ ఉన్నాను. ఇవన్నీ బ్యాలెట్ తీయాలి, చూడాలి, ఇంత పెద్ద బ్యాలెట్ ఉంటుంది, అవన్నీ గమనించాలి, ఆ పిన్ టు పిన్ గమనించాల్సి ఉంటుంది. మనం ఇది జనరల్ ఎలక్షన్స్ అసెంబ్లీలు కానీ పార్లమెంట్ ఎట్లుంటుందంటే ఓటింగ్ మిషన్ కాబట్టి టక్ మని తీయటం, ఓపెన్ చేయటం ఒక నిమిషాలు అయిపోయింది. అట్లా కాదు, ప్రతి ఓటుని చాలా సున్నితంగా నిశితంగా పరిశీలించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ స్వస్తిక్ ముద్ర ఎక్కడ గుద్దారు, ఎటు గుద్దారు, పైకి పోయిందా కిందకి పోయిందని ఇది చాలా అసలు చాలా నేను చూశాను. మొన్న కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా నేను Nalgonda last time chief counting agent ఉన్నప్పుడు కూడా అంటే అంత యాస్ట్ వస్తుంది ఇంకా చెప్పాలంటే ఒక రకంగా, అంటే అంత ఓపిక ఉన్న వాళ్ళే ఉండాలి. నేను మొత్తం ఉన్నాను అయిపోయిందా కూడా అంటే ప్రతి గమనించాలి మనం. ఏదో ఓవరాల్ గా చూస్తే సరిపోయేది కాదు ఇట్లా కళ్ళతోటి. అది ఆ స్వస్తి గుర్తు ముందుకు పోయిందా వెనక్కి పోయిందా, ఒకటేశారా, టిక్కు పెట్టారా, లేకపోతే సర్కిల్ గీశారా, నెంబర్ వేశారా అని చాలా డెప్త్ గా మనం గమనించి చూసి చేయాలి.
రైట్ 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 అలాగే బీఆర్ఎస్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు జాయిన్ అయ్యారు.
ఒకటి అర్థమైంది ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ తోటి క్రమక్రమంగా బీఆర్ఎస్ బలహీన పడుతున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
ఈ ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ యొక్క స్నేహం చాలా స్పష్టంగా తేలిపోయింది. పబ్లిక్ ఎక్కడ నుంచి కన్ఫ్యూజ్ ఎవరు కారు తెలంగాణ ప్రధానికం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ పది సంవత్సరాలు పాలనలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ చేసుకుని జాతీయ పార్టీకి ఎదిగినని చెప్పుకున్నటువంటి ఆ పార్టీ ఇవాళ జాతీయ పార్టీయో ప్రాంతీయ పార్టీ అర్థం కాని అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతుంది. అట్లాంటిది ఇవాళ కొల్లుడైపోయి బీజేపీ తోటి కొల్లుడైపోయి పది సంవత్సరాల కాలంలో పాలించిన పార్టీ ఇవాళ కనీసం అభ్యర్థులు నిల్చోబెట్టుకునే స్థాయిలో లేదంటే మనం తెలంగాణ ప్రజానికం కానీ జీ తెలుగు న్యూస్ ప్రజానికం అర్థం చేసుకోవాలి. లోపాయికార ఒప్పందం నేను ఫస్ట్ నుంచి కూడా ప్రతి డిబేట్ లో చెప్తూనే ఉన్నాను, బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే. బీజేపీకి బి టీమ్ అనేది బీఆర్ఎస్ చాలా స్పష్టంగా తేలిపోయింది. వాళ్లకు ఓట్లున్నా వాళ్ళు కావాలనే వాళ్ళు నిల్చోబెట్టలేదు అభ్యర్థిని కూడా, ఎందుకంటే ఆ ఓటు మొత్తం ట్రాన్స్ఫర్ బీజేపీ కావాలి, తద్వారా బి కాంగ్రెస్ పార్టీ లేదు ఈ తెలంగాణలో తగ్గిపోయిందని చెప్పే ఉద్దేశంతో వాళ్ళిద్దరు రహస్యంగా స్నేహం చేసుకున్నారు. మా రేవంత్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఇవాళ తెలంగాణ అభివృద్ధి విషయంలో మరి కిషన్ రెడ్డి గారు అడ్డుపడుతున్నారు, సైంధవులాగా మనం చూస్తున్నాము. ఆయన కేటీఆర్ ని కేసీఆర్ ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు తప్ప తెలంగాణ డెవలప్మెంట్ కోసం కానీ మరి ఒక తెలంగాణ నుంచి ఒక మంత్రి కేంద్ర మంత్రి అనే విషయాన్ని కూడా ఆయన మర్చిపోయారు ఇవాళ. ఎందుకంటే పల్లాటి వెంకటరెడ్డి కూడా తెలుసు ఆయన. ఎందుకంటే ఇవాళ కిషన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పక్కన ఉన్నటువంటి బెంగళూరుకి ఫేజ్ టూ ఫేజ్ త్రీ కింద దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు మెట్రో రైలుకి వచ్చినాయి. అదేవిధంగా చెన్నైకి ఫేజ్ టూ కింద అరవై మూడు వేల కోట్ల రూపాయలు పైచీలకు వచ్చినాయి. ఇవాళ మనం కొన్ని ఒక ఎనిమిది అంశాలు తీసుకెళ్లి మన ప్రధానమంత్రికి మొన్న రేవంత్ రెడ్డి గారు చెప్పినప్పుడు ఇరవై ఆరో తారీఖు కౌంటర్ బ్లాస్ట్ గా హాస్యాస్పదంగా మళ్ళీ మోడీ గారు కూడా ఒక ఆరు అంశాలతోటి ఒక లిస్టు ఏదైతే కిషన్ రెడ్డి గారు ప్రిపేర్ చేసి ఇచ్చే లిస్ట్ ఉందో ఆ లిస్టు రేవంత్ రెడ్డి గారికి ఇవ్వడం తెలంగాణ ప్రజానికం యావత్ భారతదేశం చూసి. సహజంగా ఇవాళ మనకు వచ్చినటువంటి ట్యాక్సులల్లా రూపాయి మనం కడితే తెలంగాణకు తిరిగి వచ్చేది నలభై పైసలు కూడా రావట్లేదు. బీహార్ రూపాయి కడితే ఏడు రూపాయల అరవై పైసలు పోతున్నాయి. ఇవాళ భారతదేశంలో జనాభా తెలంగాణదేమో టూ పాయింట్ ఎయిట్ పర్సెంట్, మన నుంచి వచ్చే ఇన్కమ్ మాత్రం ఫైవ్ పాయింట్ వన్ పర్సెంట్. ఇవాళ బీజేపీ ఏంటంటే ఇక్కడ తెలంగాణలో డెవలప్మెంట్ కానివ్వద్దు, ఎందుకంటే తెలంగాణ డెవలప్మెంట్ అయితే మెట్రో రైలు కావచ్చు, అదేవిధంగా రీజనల్ రింగ్ రోడ్డు కావచ్చు, మరి మూసి పునర్జీవన కార్యక్రమం కావచ్చు, ఇవన్నీ మన ఫేజ్ టూ ఏదైతే మరి మెట్రో రైలు ఫేజ్ టూ ఇవన్నీ కూడా మనం అడిగినప్పుడు మరి అలా సున్నితంగా పరోక్షంగా తిరస్కరించినట్టుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ట్రిపుల్ ఆర్ అనేది భారతదేశానికి ఎంత గొప్పదో తెలిసి వాళ్ళ ఎక్కడ కూడా అవకాశం లేదు, మన తెలంగాణ అనుకున్నటువంటి అవకాశం ఎక్కడ కూడా లేదు. మరి ఆ ట్రిపుల్ ఆర్ చుట్టూ ఒక రీజనల్ రైలు పెట్టాలి, దాదాపు మూడు వందల డెబ్బై కిలోమీటర్లు పోతుంది ఆ రైలు కూడా, అది కూడా పెట్టమని చెప్పేసి మనం అడిగాము. ఒక లక్ష అరవై మూడు వేల కోట్ల రూపాయలతో ఒక అంచనాలతోటి మనము కాంగ్రెస్ పార్టీ అంటే రేవంత్ రెడ్డి గారి సర్కారు మన ప్రధానమంత్రి ముందు పెట్టినప్పుడు ప్రధానమంత్రి గారు తీసుకున్న లిస్టు తప్ప ఎలాంటి స్పందన చేయలేదు. ఈ విషయంలో బీజేపీ వారు ఎక్కడ కూడా కిషన్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గానీ ఎక్కడ కూడా మనకు సహకరించలేదు. మీరు దయచేసి జీ తెలుగు న్యూస్ ప్రజానికం అర్థం చేసుకోవాలి. బీజేపీ భారతదేశంలో ఎట్లా రాజకీయాలు చేసుకుంటూ మత రాజకీయాలు చేసిందో ఇవాళ దక్షిణ భారతదేశంలో కూడా ముఖ్యంగా తెలంగాణలో కూడా మత రాజకీయాలు చేయాలని చూస్తుంది. ఇవాళ దానికి తద్వారా దానికి ఏంది తానంటే తందాన అన్నట్టుగా ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు పూర్తిగా సహకరిస్తున్నారు. ఈ ఎలక్షన్లు మనకు చాలా స్పష్టంగా అర్థమైపోయినాయి. ఇవాళ పది సంవత్సరాలు పాలించినటువంటి పార్టీ ఒక ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిని టీచర్స్ కి నిలబెట్టలేదా నేను చాలా స్పష్టంగా అడుగుతున్నా మరి బీఆర్ఎస్ వారిని. ఎందుకంటే ఇలా కేటీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ లేస్తే ఉపన్యాసాలు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తారు, ప్రాసల కోసం పాకులాడతారు, ఇతరుల కోసం ఎంపర్లాడుతారు తప్ప ఎక్కడ కూడా సబ్జెక్ట్ గురించి ఆలోచించరు ఇవాళ.
రైట్.
మరి ఎందుకు ఈ విధంగా జరుగుతుంది తెలంగాణ ప్రజానికి అర్థం చేసుకోవాలి. ఎక్కడ కూడా బీఆర్ఎస్ ప్రతి చోట మనం గమనించాము. ఇక్కడ మా ఖమ్మం జిల్లాలో కూడా మరి ఏదైతే నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి పట్టభద్రుల ఎన్నికలు, మన టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా మనం చాలా స్పష్టంగా చూసాము. ఇక్కడ కూడా అభ్యర్థి నిల్చోబెట్టలేదు. వాళ్ళు గతంలో ఉన్నారు, ఇప్పుడు ఎందుకు లేదు?
Right right
ఎందుకు అంటే కొల్లుడు, వాళ్ళు మొత్తం కొల్లుడు అయిపోయారు. ఎక్కడ కూడా అభ్యర్థులు ఉండొద్దు వాళ్ళకు. సో వాళ్ళిద్దరు రహస్య స్నేహం కాస్త ఈసారి బట్టబయలు అయిపోయింది ఎమ్మెల్సీ ఎన్నికల్లో. వాళ్ళు ఎంపీలు మనం చూసామండి, ఎంపీ ఎన్నికలప్పుడు కూడా ఎక్కడ కూడా అభ్యర్థులు అనామకులు నిల్చోబెట్టారు.
right right
పది సంవత్సరాలు పాలించినటువంటి క్రమంలో అనామకులు నిల్చోబెట్టడం వల్ల ఇవాళ మొన్న జరిగినటువంటి లాస్ట్ ఇయర్ మేలో జరిగినటువంటి ఎంపీ ఎన్నికలు ఎనిమిది మరి బీజేపీ అభ్యర్థులు గెలిచారు. బీఆర్ఎస్ గుండు సున్నా పైన పెద్దగా ఆలోచించలే. మీరు చూడండి, రెండు వేల ఇరవై మూడు నవంబర్లో వచ్చినప్పుడు మరి అన్ని ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయి. మరి ఎంపీకి వచ్చే వరకు లాస్ట్ ఇయర్ మేలో ఎంపీకి వచ్చే వరకు జీరో అయింది. ఇవాళ ఎమ్మెల్సీకి వచ్చే వరకు అభ్యర్థులు లేరు. ఇక్కడ ఎవరు పార్టీ దూరం అయింది, ఎవరు పార్టీ దగ్గర మీరు అర్థం చేసుకోవాలి.
రైట్ రైట్
బీఆర్ఎస్ కంప్లీట్ గా బీజేపీలో విలీనమయ్యే ప్రక్రియ జరుగుతుంది. ఆ రోజు కవిత గారు బయటకు రావడానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే ఆ ఒప్పందం, ఎంపీల ఒప్పందం చేసుకోబట్టి అనామకులు నిల్చోబెడతాము, మా కవితను వదిలిపెట్టంటేనే ఢిల్లీలో కేటీఆర్ పోయి అడిగితే ఆ రోజు ఆమె వదిలిపెట్టడం జరిగింది. అది మనం చాలా స్పష్టంగా చూసాము. అప్పుడు ఇప్పుడైతే అసలు అభ్యర్థులు నిల్చోబెట్టే పరిస్థితులు కూడా లేరు.
right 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 Venkatareddy గారు వెంకటరెడ్డి గారు రైట్ రైట్
so ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజానికం గమనించాలి. ఎందుకంటే ఇవాళ ఒక్కటి మేడం కొద్దిగా ఏంటంటే ఇవాళ మీరు టాపిక్ ఏ మాట్లాడుతున్నా. ఇప్పుడు తాటికాయల జయరామ్ అని ఏమంటారంటే ఇవాళ అవినీతిమయం అయిపోయింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అవినీతిమయం ఎక్కడైందండి నాకు అర్థం కాదు. ఏ ఏ స్కామ్ ఏ స్కామ్ జరిగినాయి, ఏ కుంభకోణం జరిగినాయి, అసలు పదిహేను కాలంలో ఎక్కడ కూడా జరగలేదు కదా. మేము మీరు చాలా స్పష్టంగా గమనించాలి. ఎందుకంటే ఇక్కడ అసలు మీ పని పని చేసుకుంటూ పోతుంటే అవినీతి జరిగిందంటారంటే అసలు స్కామ్లు ఎక్కడ జరిగినాయి, వేల కోట్ల ప్రాజెక్టులు ఎక్కడ ఉంది ఇక్కడ?
right right right
మేము ప్రాజెక్టులు కొన్ని అడుగుతుంటే బీజేపీ అడ్డుకుంటుంటే బీఆర్ఎస్ స్థానంటే వాళ్ళకి సహకరిస్తుంది తప్ప ఎక్కడ కూడా చూసాం కదా. ఎస్ఎల్బీసీ ఏం చేసిందండి? ఎస్ఎల్బీసీ పది సంవత్సరాల కాలంలో మరి తెలంగాణకు అక్కడ ఉన్నటువంటి నల్గొండ జిల్లా దాదాపు మూడు లక్షల పైచిలుకు ఎకరాలకు మరి సాగునీరు, ఐదు వందల డెబ్బై రెండు గ్రామాలకు ఫ్లోరైడ్ గ్రామాలకు కూడా మరి తాగునీరు ఉన్నటువంటి దాన్ని కూడా వాళ్ళు కేవలం ఐదు వందల రూపాయల కోట్లు కేటాయించి చాయ్ బిస్కెట్లు రిపేర్ ఖర్చులకు చేశారు. ఇవాళ మేము దాన్ని చాలా బాగు చేస్తుంటే ఇవాళ రాజకీయాలు చేశారు. మరి ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్టులు ఏడుగురు చనిపోయారు. అదేవిధంగా శ్రీశైలం జల విద్యుత్ కేంద్రంలో ఎనిమిది మంది చనిపోయినప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా రాజకీయాలు చేయలేదు. ఇవాళ ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటైపోయి రాజకీయాలు చేసుకుంటూ క్రమక్రమంగా కాంగ్రెస్ పార్టీని ఎట్లా బలహీనపరచాలనే ప్రయత్నం చూడడం తప్ప నేను చెప్పేది ఏంటంటే ఈ క్రమంలో బీజేపీకి దురదృష్ట కవులే. మీరు చాలా స్పష్టంగా బీఆర్ఎస్ ప్రజానికంగా గమనించాలి. ఎక్కడ కూడా బీజేపీ ఎవరితో కావలించుకుంటుందో ఆ పార్టీ క్లోజు. ఇక నేను నిమ్మలంగా నిమ్మలంగా ఇప్పుడు బీఆర్ఎస్ బీఆర్ఎస్ మీద దానికి కన్నుబడ్డది. సో మా జాతీయ పార్టీ ఎక్కడికి పోతుంది, నేషనల్ పార్టీ ఎప్పటి నుంచో ఉంటది.
right right
ఒక కొన్ని సీట్లు తక్కువ రావచ్చు, ఎక్కువ రావచ్చు, కొన్ని రాష్ట్రాలు పోవచ్చు రావచ్చు, కానీ ఎప్పుడు ఉండేది కాబట్టి నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను.
right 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 Srinivas Reddy గారు. రైట్ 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 వెంకటరెడ్డి గారు మీరు చెప్పండి. అయితే అటు కాంగ్రెస్ పార్టీ శ్రీనివాస్ రెడ్డి గారు.
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఇవాళ వెంకటరెడ్డి గారు ఏమంటున్నారంటే డిపిఆర్ సరి డిపిఆర్లు అనేవి ఎప్పటికప్పుడు సరి చేయొచ్చు. డిపిఆర్ అనేవి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఖచ్చితంగా సరి చేయొచ్చు, అది పెద్ద సమస్య కాదు. మీరు ఈ రోజు ఈ కిషన్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గారు కానీ చాలా కామ్గా ఉంటున్నారు. నేను చాలా రాజకీయాలు మాట్లాడతారు, దయచేసి జీ తెలుగు న్యూస్ ప్రజానికం గమనించండి. ఇది తెలంగాణ అభివృద్ధికి సంబంధించిన విషయము. ఇవాళ ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయో, ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఉపాధి అవకాశాలు ఎన్నో వస్తాయి. ఇవాళ ఇవాళ మనము ఇవాళ పార్టీలకు అతీతంగా ముందుకు పోతున్నాం. ఇవాళ దీన్ని గమనించాలి. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కూడా ఒక దశలో రేవంత్ రెడ్డి గారు ఏమనంటే మీరు తీసుకురండి, మేము ఏమన్నాం దానికి తీసుకొచ్చుకొని మీ పేరు చెప్పినా మేమేం ఫీల్ కాము. ఎందుకంటే ఇవాళ శశిభిషలు వద్దు మనకు, తెలంగాణ అభివృద్ధి అవసరము మనకు. ఇవాళ మనం పక్కన ఉన్నటువంటి బెంగళూరుకేమో ముప్పై వేల కోట్ల రూపాయలతోటి రైల్వే ఏదైతే మెట్రో రైలుకి ఇస్తారో అది చూడండి, తమిళనాడు చెన్నైలో మాత్రం అరవై మూడు వేల కోట్ల రూపాయలు యాక్చువల్ ఏకంగా. మరి మనం అడిగితే మొత్తం ఒక లక్ష అరవై మూడు వేల కోట్ల రూపాయలతోటి మొత్తం రకరకాలటువంటి డీటెయిల్ ఇస్తే మనం ఎనిమిది అంశాల మీద మరి బండి యాక్చువల్ గా మోడీ గారు చాలా స్పష్టంగా అనుకూలంగా ఉన్నారు. నేను చాలా క్లియర్ చెప్తున్నా సౌండ్ మైండ్ తోటి రాష్ట్ర అధికార ప్రతినిధిగా. కానీ కిషన్ రెడ్డి గారు ఎంత ఎలిగేషన్ ఎందుకు పెడుతున్నారు రేవంత్ రెడ్డి గారు అంటే ఇదే చాలా స్పష్టంగా ఇది తెలంగాణ ప్రజానికానికి కూడా. రేవంత్ రెడ్డి గారు అంత స్పష్టంగా ఎందుకు చెప్తున్నారు? ఇక్కడ కిషన్ రెడ్డి గారు కానీ అదేవిధంగా బండి సంజయ్ గారు, బండి సంజయ్ అసలు పట్టించుకోవట్లే, కిషన్ రెడ్డి గారు అడ్డం వస్తారు. అంటే ఓవరాల్ గా వీళ్ళు మాకు సంబంధం లేదు, ఎందుకంటే ఇప్పుడు చేస్తే కాంగ్రెస్ పార్టీ పేరు వస్తుంది. ఇవాళ పార్టీ కాదు కదండి, తెలంగాణ ప్రజలు మనోళ్ళు కాదా, మన ప్రజానికం కాదా, మన development మనకి ఎంత బెనిఫిట్స్ ఉంటుంది.
Right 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 right.
ఒక్కసారి.